మా అంతవైన గారు కూడా తన వంతుగా husnabad ప్రాంతాన్ని ఆదర్శవంతంగా, ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దేందుకు ఆమె ఒక సంవత్సరం చేసినటువంటి కృషికి గాను ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా మా ఎంఎండి గ్రూప్ తరఫు నుండి అందరికీ ఇవాళ ఆమెకు ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది. అలాగే గౌరవ చైర్పర్సన్ గారు husnabad ప్రాంతాన్ని ఎన్నో విధాల అభివృద్ధి తర్వాత కృషిగా పాటుపడి ఈ సహకారాన్ని అందించినందుకు చైర్మన్ గారు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు. జై ఎంఎండి, జై ఎంఎండి, జై ఎంఎండి.
జై జై ఎంఎండి, జై ఎంఎండి.
ఇప్పుడు గౌరవ వైస్ చైర్మన్ గారు మాట్లాడాలి, తర్వాత చైర్మన్ గారు మాట్లాడతారు. వైస్ చైర్మన్ గారు ఒక సందేశాన్ని
ఫోటో దిగినాక మాట్లాడి, ఫోటో ఖరాబ్ అవుతుంది.
అన్న మీరు వెనకకి వెళ్ళండి.
ఫోటో దిగాలి ఫస్ట్. అట్లా వేసుకోండి అందరు, అందరు వేసుకోండి.
అట్లేసుకోవాలి. టవాల్ వేసుకుంటే ఫోటో
ఫోటో దిగే ఉంటుంది. కవర్ ఎవరుగా?
అసలు నువ్వు రెండోది వ్యక్తివే, నువ్వు ఉండేది ఉండే
ఎందుకంటే అక్కలు గిట్ల వచ్చింది కాబట్టి
రమేష్ తీరాదు మా సతీష్ దానికెళ్ళి సతీష్.
ఇక మన రమేష్ సారి
డాన్సర్.
ఏ గట్టిగా నుండ్రి, వాయిస్ వస్తలేదు. ఇప్పుడు అనుండ్రి.
నాదేమో బాలకృష్ణ గట్టిగా అన్నామంటే.
జై ఎంఎండి, జై ఎంఎండి, ఆరోగ్యమే ఆరోగ్యమే.
ఈరోజు ఎంఎండి ఆధ్వర్యంలో పురపాలక సంఘంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, మహిళా మనులకు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారిని సత్కరించుకోవడము చాలా మంచి విషయము. మరి మహిళా దినోత్సవం రోజు మహిళలను గౌరవించుకోవడము, మరి ఆనాటి నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది పనికి తగ్గ శ్రమకు తగిన వేతనం అని స్టార్ట్ చేసి ఇప్పుడు సంబరాలు చేసుకునే విధంగా మహిళా దినోత్సవాన్ని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయంగా, మరి దీన్ని ఈ సంస్కృతిని ఇలాగే కాపాడుకుంటూ మరి మన పట్టణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచేందుకు ఎంఎండి వారు కానివ్వండి, husnabad పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని, మరి మహిళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే, మహిళను గౌరవించుకున్నప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. మహిళ ఆరోగ్యాన్ని మరి ఆ ఇంటి పురుషులు కూడా ఎప్పటికప్పుడు మరి వారి ఆరోగ్యం కోసం చెకప్ చేయిస్తూ మరి వారు ఆరోగ్యంగా ఉండేందుకు అందరూ సహకరించాలి. మరి ఈ విధంగా మహిళను గౌరవించుకున్నప్పుడే ఆ కుటుంబం కానీ, ఆ పట్టణం కానీ, ఆ ఊరు కానీ, దేశం కానీ బాగుపడుతుంది, రాష్ట్రం కానీ. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చేసుకుంటూ మరి పట్టణ పరిశుభ్రతలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై, ఎందుకంటే వాళ్ళకి శ్రమ తగ్గాలంటే మనకు మనముగా కూడా ముందుకు వచ్చి మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మరి అలాంటి పని ఎవరూ చేయలేరు, పారిశుద్ధ కార్మికులే చేస్తారు. అది కూడా మనం షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకు కూడా శ్రమ తగ్గుతుందని ఈ సందర్భంగా సూచిస్తూ మరి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. husnabad పట్టణ మహిళలందరికీ, పారిశుద్ధ్య కార్మికులకు, ప్రతి ఒక్కరికి కూడా మరి వందనాలు తెలియజేసుకుంటూ ఎంఎండి వారికి ఈ సత్కారం చేసినందుకు వారికి నా తరఫున కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.